జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజాపాలన దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేసే అంశంపై డేటా ఎంట్రీ ఆపరేటర్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక పోర్టల్ రూపొందించిందని, మండలాల వారీగా వచ్చిన దరఖాస్తులను డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఆన్లైన్ ప్రజాపాలన వెబ్సైట్లో నమోదు చేయాలని కలెక్టర్ తెలిపారు.
పెడితే మనం తొందరగా తీసుకున్నారు ఎస్టాబ్లిష్ చేయడానికి దారి లేకపోతే. ఫస్ట్ ఐడియా ఎక్సలెంట్. రాసింది మ్యాచ్ అవ్వకపోతే వెనకాల కనీసం ఫోటో మ్యాచ్ అయితే పర్సన్ ఎంట్రీ చేస్తారు. కష్టం కష్టం. ఏం చేయాలంటే ఇది మార్క్ చేసుకుని మళ్ళీ పెట్టండి, సరేనా? మీకు ఎవ్రీ 4-5 అవర్స్కి మీ దగ్గర మళ్ళీ మేము ఎంపీడీఓ గారి వైపు నుంచి, తహసీల్దార్ వైపు నుంచి ఒకరిని పంపించి, ఇవి మళ్ళీ ఇంటికి పంపించి మేము అడ్రస్కి తెప్పించుకుంటాం. తిరస్కరించి పక్కన పడేయకండి. అందరు ఏదో ఆశతో మనకి ఫార్ములు ఇచ్చారు, ఇది గమనించండి. ఏ ఫార్మ్ కూడా పక్కన పడేయకండి. నాకు తెలియదు, పని చేయదు, నేను నెక్స్ట్ నాకు ఒత్తిడి ఉంది, నేను నెక్స్ట్ టైం కొడతాను నేను పెట్టుకోకండి. ఫస్ట్ కొట్టాలి, మనకి 17th లోపల కొట్టాలి, లేకపోతే సెలవులో పని చేయాలి. మీరు పని చేయాలి, నేను పని చేయాలి. అది అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం మన జిల్లాలో. I don't want anyone to work in the holidays, including myself. అందుకు ఖచ్చితంగా మనం పూర్తి చేయడానికి చూద్దాం. కొంచెం ముందు రావాలి, కొంచెం.